చేతులు పెట్టించి వాళ్ళకి క్యాప్ పెట్టుకోండి.
చేతులు కట్టుకుంటారు. వాడు కూడా మన వెంకట్ గారు రవి
కూర్చో నువ్వు. పెడతారు, ఇటు పెట్టండి అయ్యా.
సార్ అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఫస్ట్ వాయిస్ చెప్పండి.
అయిపోయిన తర్వాత రైట్. సిఐ గారి ఆధ్వర్యంలో ఆ ముగ్గురు ఎస్ఐలు లచ్చిరెడ్డి అండ్ లే first A two A three A two A three పట్టుబడతాడు. A four వచ్చేసి మనకు ఏవా okay good evening to all. మొన్న సెవెంటీన్త్ రోజు మధ్యాహ్నము నకరికల్లు పట్టణంలో బీటీ కాలనీలో ఒంటరిగా ఉన్నటువంటి మహిళ, ఓల్డ్ ఏజ్ లేడీ నాగలవంచ లక్ష్మి అని సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది ఆమెకు. ఆమె ఇంట్లో టీవీ చూస్తూ ఆమె బెడ్ పైన పడుకుని ఉండగా ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లోకి వచ్చి కిరాయికి ఉన్నాయా ఇంట్లో అనుకుంటా వచ్చి వాటర్ అడగడము, ఆమెను వాటర్ తేవడానికి ఆమె లేచి లేచినప్పుడు ఆమెను వెనక నుంచి వచ్చి పట్టుకొని ఆమెను దుప్పటితోని కాళ్ళు చేతులు కట్టేసి ఆమె మెడలో ఉన్నటువంటి బంగారు పుస్తకాలు తాడు తీసుకునే క్రమంలో ఆమె గట్టిగా అరవబోతే ఆమెను పిడిగుద్దులు గుద్ది మూతిపైన బంగారు పుస్తకాలు తాడు లాక్కెళ్ళడము, అదేవిధంగా చేతులకు ఉన్నటువంటి రోల్డ్ గోల్డ్ గాజులు నాలుగు గాజులను తీసుకోవడం జరిగింది. అవి కూడా బంగారు అనుకొని తీసుకొని పారిపోవడం జరిగింది. వెంటనే ఎస్పీ గారు ఎస్పీ గారు జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారి ఆదేశానుసారము మూడు బృందాలుగా మన నకిరేకల్ టౌన్ సిఐ రాజశేఖర్, అదేవిధంగా టౌన్ ఎస్ఐ లచ్చిరెడ్డి గారు, అదేవిధంగా శాలివారం ఎస్ఐ సైదులు, తిప్పర్తి ఎస్ఐ సాయి ప్రశాంత్, మొత్తం మూడు బృందాలుగా ఏర్పాటు చేసి సిబ్బందితో పాటు కలిపి వెంటనే టెక్నికల్ అండ్ మా వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వెంటనే గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ నేరస్తులు తప్పించుకోవడం, మళ్ళా మేము కంటిన్యూ ఎఫర్ట్ చేస్తున్న క్రమంలో నిన్న ఈవినింగ్ సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో మన వాళ్ళు తిప్పర్తి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నటువంటి అక్కడ ఫ్లైఓవర్ దగ్గర వీళ్ళు చెక్ వెహికల్ చెకింగ్ చేసే ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులు యాక్టివా బండి పైన వీళ్ళని చూసి పారిపోయే ప్రయత్నం చేస్తారు. పారిపోయే ప్రయత్నం చేసినప్పుడు మా వాళ్ళు చేజ్ చేసి పట్టుకోవడము, పట్టుకొని వాళ్ళ దగ్గర చెక్ చేస్తే బంగారు పుస్తకాలు లభించింది. లభించగా వెంటనే ఇది ఎక్కడదంటే నిన్ననే దొంగతనం చేశాము, అక్కడే మీరంతా పోలీసు వాళ్ళు ఉన్నారని చెప్పేసి వాళ్ళు అక్కడే నరసింహ ఏ వన్ నరసింహ మల్లం నరసింహ అనే అతడు నకిరేకల్ టౌన్ చెందిన వ్యక్తి, అతని ఇంట్లో మేము ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళని పట్టుకొని విచారిస్తే పూర్తిస్థాయిలో విచారిస్తే A one Mallam Narasimha, A two Satyaram Krishna, Mamidi Balakrishna A three, ఈ ముగ్గురు గతంలో కేసులలో అరెస్ట్ అయ్యి చంచల్గూడ జైల్లో ఉన్నప్పుడు వీళ్ళు పరిచయము, ఒకరికొకరు పరిచయం అయ్యారు. పరిచయం అయిన తర్వాత బెయిల్ పైన వచ్చిన తర్వాత మల్లం నరసింహ రెండు నెలల క్రితం నుంచి లోకల్ అతను మన నకిరేకల్ టౌన్లో మనం ఏమైనా దొంగతనం చేద్దామని వీళ్ళని ఏ టూ సత్యారాం కృష్ణను, ఏ త్రీ మామిడాల బాలకృష్ణను వీళ్ళిద్దరిని కూడా హైదరాబాద్ నుంచి రమ్మని చెప్పడం జరిగింది. గత ఇరవై రోజుల క్రితం కూడా వీళ్ళు వచ్చారు. వచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఎవరైనా ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళపైన, వృద్ధులు ఉంటే వాళ్ళపైన బంగారాభరణాలు దోపిడీ చేయాలన్న ఆలోచనతో వీళ్ళు వచ్చారు. వచ్చి అక్కడ రక్కీ చేసినప్పుడు అప్పుడు అవకాశం దొరకలేదు, వెళ్ళిపోయినారు. మళ్ళీ మొన్న టూ డేస్ బ్యాక్ వచ్చేసి మల్లం నరసింహ ఏ వన్ ఇంట్లోనే ఆశ్రయం పొంది విలేజ్ తిరుగుతున్న క్రమంలో ఈ మహిళ నాగలవంచ లక్ష్మమ్మ గారు ఒంటరిగా ఉన్నది చూసి మొన్న థెఫ్ట్ చేయడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని వీళ్ళు ఏ ఫోర్ అయినటువంటి ముష్టి వెంకటేష్కు ఈ గాజులు ఇచ్చి పంపారు నిన్న పొద్దున. అతన్ని హైదరాబాద్ నుంచి పిలిపించి అమ్ముకుని రెడీ పెట్టు, మేము కూడా ఇంకా వస్తామని చెప్పేసి మన దొంగతనం ఉంటే చేసుకుని వస్తామని చెప్పడం జరిగింది. ఆ ముష్టి వెంకటేష్ను కూడా పట్టుబడి చేశారు. ఆ తర్వాత మొత్తం ముగ్గురు వ్యక్తులను మేము అరెస్ట్ చేసాం. ఇప్పుడు ఏ వన్ మీరు పట్టుకున్న విషయం తెలిసి ఏ వన్ మల్లం నరసింహ నకరికలకు చెందినటువంటి వ్యక్తి పరారీలో ఉన్నాడు. అతన్ని కూడా త్వరలో పట్టుబడి చేస్తాము, అరెస్ట్ చేసి జైలు పంపడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ముగ్గురిని పంపిస్తున్నాము. వీళ్ళ పైన గతంలో ఏ టూ పైన ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి. ఏ త్రీ ఏ త్రీ అయినటువంటి బాలకృష్ణ పైన థర్టీన్ కేసులు ఉన్నాయి. ఏ ఫోర్ మీద ఒక కేసు ఉన్నది, ముష్టి వెంకటేష్ పైన ఒక కేసు ఉన్నది. మొత్తం వీళ్ళను టోటల్గా వీళ్ళ దగ్గర వచ్చేసి మూడు తులాల బంగారు చైను, నాలుగు రోల్డ్ గోల్డ్ గాజులు, హోండా యాక్టివా మరియు వీళ్ళ నేరస్తుల యొక్క మూడు సెల్ ఫోన్లు కూడా ప్రస్తుతానికి సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కోర్టులో డిపాజిట్ చేస్తాము. వీళ్ళను కూడా కోర్టుకు రిమాండ్కు తరలిస్తున్నాము.